అడవుల్లో ఎలాంటి నివాసం ఉండకుండా ఖాళీ చేయించాలి, వాళ్ళ రాజ్యాంగంలో ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఎత్తేయాలి, భవిష్యత్తులో వీళ్ళకి ఎలాంటి సౌకర్యాలు లేకుండా తిరిగి వీళ్ళందరినీ కూడా అడుగుతూ తినేటటువంటి ఒక అధీమ సమాజంలో నెట్టేయాలనేటువంటి ఒక ఆలోచన ఇవాళ బీజేపీ ఆలోచిస్తా ఉంది. ఇది ఎక్కడ మనకు కనబడదు. ఏ రూపంలో ఇవాళ ఆదివాసీ మనం పోరాడి సాధించుకున్న అటవీ హక్కుల చట్టాన్ని పూర్తిగా భిన్నంగా ఇవాళ అటవీ సంరక్షణ చట్టం తీసుకొచ్చారంటే మన ఏజెన్సీలో ఉన్నటువంటి మండలాలు కానీ జిల్లాలు ప్రాంతాల్లో గిరిజనులు తప్ప వేరే వాళ్ళకి ఎలాంటి హక్కులు లేవు. కానీ ఇదే బీజేపీ ప్రభుత్వం 2023 పార్లమెంట్లో చట్టం చేసి టాటా అయినా, బిర్లా అయినా, ఆదాని అయినా, అంబానీ అయినా ఎవడైనా సరే గుజరాత్ బేరగాడు బేరం చేసినటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ శక్తులు అందరూ కూడా తెలంగాణ గడ్డ మీద ఆదిలాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, మన కారేపల్లి కావచ్చు, భద్రాచలం కావచ్చు, ఏజెన్సీ ప్రాంతాలు రావచ్చు, ఖనిజ సంపద తీసుకొని పోవచ్చు. అలాంటి అవకాశం ఇచ్చింది. వాళ్ళకి ఆ రావడం కోసం ఇవాళ ఖాళీ చేయమని టైగర్ జోన్ల పేరుతో అటవీ ప్రాంతాలు గుడిసెలు ఊళ్ళు ఖాళీ చేయాలనేటువంటి ఆదేశాన్ని కనబడకుండా ఇవాళ బీజేపీ తీసుకొస్తున్నటువంటి మార్పుని మనం గమనించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ సమాజం, దేశ సమాజం కూడా ఆదివాసీ, గిరిజన, లంబాడీ తెగ ప్రజల యొక్క హక్కుల్ని కాపాడకపోతే ఈ దేశం రాబోయే కాలంలో ప్రమాదంలో ఉంది. ఇవాళ ఇది ఒకటే కాదు, ఇవాళ మన పరిశ్రమలు ఎందుకు పెట్టట్లేదు? ఇదే నరేంద్ర మోడీ గారు గత ఎన్నికల్లో మన బయ్యారం ఉక్కు పరిశ్రమలు పెడతాము, 2 లక్షల ఉద్యోగాలు ఈ ప్రాంత గిరిజన బిడ్డలకు ఇస్తామని చెప్పారు. ఢిల్లీలో ఉన్నోడు, రాష్ట్రంలో ఉన్నోడు ఇద్దరు కుమ్మకై ఇవాళ మన బయ్యారం ఉక్కు పరిశ్రమ లేకుండా చేశారు. ఒకవేళ భూముల నుండి, ఊళ్ళ నుంచి ఏజెన్సీ హక్కులు లేకుండా, పరిశ్రమలు లేకుండా నిరుద్యోగం పెంచినటువంటి వీళ్ళు రాబోయే కాలంలో మనం వాళ్ళకి కావాల్సినంత నిరుద్యోగుల సంఖ్యను పెంచడం ద్వారా తండాలు, గూడాల నుంచి తక్కువ అంటే కారు చౌకకి శ్రమ చేసే కార్మికులు కావాలి కాబట్టి నిరుద్యోగాన్ని పెంచుతా ఉన్నారు. ఇది ప్రమాదం కాదా? అదేవిధంగా ఇవాళ మనం చూస్తే ఇప్పటికే పార్లమెంట్ ఎన్నికల్లో గమనించాల్సిన విషయం ఏంటంటే, ఒక ఆయన మాజీ ఎమ్మెల్యే బీజేపీలో చేరే ముందు చేరాడు. రేపు అభ్యర్థిగా ప్రకటించే ముందు ఒకటే చెప్పాడు, నేను బీజేపీ తరఫున అభ్యర్థిగా పోటీ చేయాలంటే 170ని రద్దు చేస్తామనే ప్రకటన ఎన్నికల ముందే ప్రకటించాలని, మేనిఫెస్టోలో పెట్టాలని. అంటే ఎంతవరకు వచ్చారు వీళ్ళు? వాళ్ళు గెలవడం కోసం ఏదైనా అడ్డంకులన్నీ తొలగించేసేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది. అందుకోసం ఇవాళ భూమి భుక్తి విముక్తి పోరాటమే కదా టాను నాయక్ గారు చేసింది. తెలంగాణ సమాజం అంతా కూడా ఆనాడు దొరలు, దోపిడీదారులు వీళ్ళే కదా నిజాం నవాబులు, రజాకార్ల. ఇలాంతా చేసి తండాల నుంచి ఉద్యమం ప్రారంభమైంది. తండాల నుంచి తిరుగుబాటు తెలంగాణ గడ్డ మీద దొరల్ని గడల నుంచి ఎల్లగొట్టేదాకా పోరాడి రక్తం ధారపోసినటువంటి మహానుభావులు ఠాను నాయక్. ఎందుకని తన కుటుంబం, తన పిల్లలు, తన అంతా కూడా ఇలాంటి వాళ్ళు వాచాభ్యంలో ఆరుగురు అన్నదమ్ములు కూడా. ఎందుకని? ఎవరి కోసం? గిరిజనులకు భూములు దక్కాలని, గిరిజనుల మీద వివక్ష లేకుండా ఉండాలని, గిరిజనులకి అధికారం రావాలి, స్వయం పరిపాలన కావాలి, బిడ్డ మా తండాల మీద మీ పెత్తనం ఏంటి ఖబర్దారని కదా తెలంగాణ సాయుధ రైతాంగం పోరాటం నడిచింది. ఇవాళ ఏం జరుగుతుంది తండాలో? ఇవాళ గిరిజనుల మీద ఈ దాడి ఎందుకు జరుగుతా ఉంది? ఎందుకని ఇవాళ ఈ సమాజం గుర్తించలేదు? ఎందుకు మళ్ళీ తిరిగి దొరల పరిపాలన వచ్చే విధంగా మన వాళ్ళు సహకరిస్తా ఉన్నారు? ఇది వాస్తవం కాదా? అందుకోసం ఈ దొరలే ఇప్పుడు పరిపాలకులు ఉన్నారు, రేపు బీజేపీ వాళ్ళు బాపనోళ్ళు పరిపాలన ఉంటారు. దొరలు బాపనోళ్ళు కలిస్తే కదా అణచివేత గురవుతున్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బలహీన వర్గాలందరినీ కూడా ఓటు బ్యాంక్ మిగిలించి అవసరం వచ్చినప్పుడు కాళ్ళ కింద తొక్కడానికి ఇలాంటి ప్రణాళికలే ఈ ఎన్నికలు జరుగుతా ఉంది. అందుకోసం ఠాను నాయక్ స్ఫూర్తిని, మన భూములు దక్కాలన్నా, మనకు ఉద్యోగాలు రావాలన్నా, మన ఊళ్ళు బాగుపడాలన్నా, మన తండాలు ముందుకు పోవాలన్నా, ఈ తెలంగాణ గడ్డ మీద తల ఎత్తుకొని తిరగాలన్నా మనం అందరం కూడా ఠాను నాయక్ స్ఫూర్తితో తలెత్తుకొని ఖబర్దార్ మీ సంగతి చూడాల్సి ఉంటుంది. మా భూములు రావాల్సిందే, ఉద్యోగాలు రావాల్సిందే, మాకున్న హక్కులు కాపాడాల్సిందే. రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కుల జోలికి వస్తే బిడ్డ మీ సంగతి చూస్తానటువంటి గర్జించాల్సినటువంటి సమయం ఈ ఎన్నికల్లో ఉంది. కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మనందరం కూడా ఏ గిరిజన సంఘమైనా నాయకత్వం అయినా మనం అందరం కూడా మన దేశభక్తితో, మన ఠాను నాయక్ స్ఫూర్తితో, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట అమరవీరుల స్ఫూర్తితో మనం పని చేసినప్పుడే ఇలాంటివన్నీ దక్కుతాయి. ఆనాడు కమ్యూనిస్టులు పేదవాళ్ళకి అండగా ఉన్నారు కాబట్టి తెలంగాణ నుంచి దొరను ఎలగొట్టారు. ఇప్పుడు కూడా మనం అన్ని శక్తులను కలుపుకొని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. వచ్చే